Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా, పొలం దగ్గరికి వెళ్దామని అయితే ఇట్లా వచ్చేసాం అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, భలే పండింది కదా. అండ్ ఎంత గ్రీనరీ ఉందో, చాలా ఫ్రెష్ ఎయిర్ కూడా దొరుకుతుంది. నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి పల్లెటూరు ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకు మా ఊరు వచ్చానంటే చాలు ఎక్కడ లేని హ్యాపీనెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదంతా ఆవుల కోసం వేసిన గడ్డి అనమాట. ఇది చాలా ఏపుగా పెరిగింది, కొంచెం వస్తే చాలు. దీన్ని మా ఊర్లో అయితే సొప్ప అంటారు.
సోను అయితే వరి పైరు కూడా చూద్దాం రా మమ్మీ అంటుంది. సో వరి మాడి దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. సోను చూడండి, వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఎంత మంచిగా రెడీ చేశారు అసలు. నేనైతే ఇంటి దగ్గర నుంచి వెళ్ళాను, వాళ్ళు అయితే పిల్లలు అంతా వాళ్ళ అత్తయ్య వాళ్ళే రెడీ చేసేసారు. ఇంకా ఇక్కడ చూడండి, పొలం అయితే దున్నున్నారు. ఇక్కడైతే వేరుశనగ పప్పు అయితే వేశారనమాట. వేరుశనగ అయితే ఇక్కడ పండుతుంది. సోను హాయ్ చెప్పింది. Then ఇక్కడైతే మేము వరి మాడి దగ్గరికి అయితే వచ్చేసాము. వరి పొలం ఇది. చూడండి ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో కదా. ఎంత గ్రీనరీ చూస్తే చాలు, చాలా మనసుకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నాకైతే గ్రీనరీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి. Thank you for watching. This is Swarna from Tirupati. Please do subscribe friends. Bye.